శ్రీ గురు చరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. దాదాపు నెల రోజుల పైన విరామం తర్వాత ఈరోజు మళ్ళీ మనం మన సాధనలు, స్తోత్రాలు అనే విషయాలని మళ్ళీ ప్రారంభించుకుంటున్నాం. ఈరోజు మీకు ఒక అద్భుతమైన మంత్రాన్ని పరిచయం చేయబోతున్నాను. నిఖిలేశ్వరానంద సంప్రదాయంలో, సిద్ధాశ్రమ పరంపరలో గురుదీక్ష తీసుకున్న వారందరికీ ఈ మంత్రం పరిచితమే. పరమపూజ్య గురుదేవులు స్వామి నిఖిలేశ్వరానందగా ప్రసిద్ధులైన dr.narayan dutt shrimaliji గారు ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా అందించారు. ఈ మంత్రం వల్ల ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి ముందుగా అసలు ఈ మంత్రం ఎందుకు అనేది కూడా తెలుసుకోవాలి మనం. మన శరీరం అంతా కూడా ఒక చైతన్యం ఉంటుంది. ఆ చైతన్యం మన జీవన విధానాలు, ఆహార విహారాలు వీటి వల్ల కొంతలో కొంత స్తబ్దంగా ఉంటుంది. ఆ స్తబ్దంగా ఉన్న చైతన్యాన్ని మేల్కొల్పడం, దాన్ని జాగృతం చేయడం ఒక ప్రయోజనం. రెండవది, ఈ mantra sadhana వలన పరమపూజ్య గురుదేవులు dr.narayan dutt shrimaliji గారు చెప్పిన విధానంలో ఈ mantra sadhana చేయడం వలన కుండలిని జాగరణం జరుగుతుంది. తద్వారా సర్వసిద్ధులు లభిస్తాయి. ఏ సాధన చేసినా దానికి ముందుగా ఈ సాధనను చేయడం వల్ల మిగిలిన సాధనల యొక్క మంత్ర చైతన్య శక్తి ఏది ఉందో ఆ మంత్ర చైతన్య శక్తిని మనలోకి స్వీకరించడానికి తగిన ప్రాణ చైతన్యం అనేది మనలో సిద్ధిస్తుంది. అప్పుడు మంత్రసిద్ధులు కలుగుతాయి. ఇది ఈ మంత్రం యొక్క ప్రయోజనం స్థూలంగా. ఇక ఈ మంత్ర విధానం ఏమిటి, దీనికి ఏం చేయాలి? ఈ మంత్రాన్ని అనుష్ఠించడానికి తెలుపు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. పసుపు రంగు ఆసనం ఉండాలి. గురుదీక్ష ఉన్నవారైతే గురుచాదర్ అనే దానిని కప్పుకుని చేయాలి. లేనివారు ఆ పసుపు రంగు వస్త్రము, తెల్లని రంగు వస్త్రము కట్టుకున్నారు కదా, అదే రంగు వస్త్రాన్ని కండువాని పైన కప్పుకోవాలి. స్ఫటికమాలను ఉపయోగించాలి. అది ప్రాణప్రతిష్ఠితమై ఉండాలి. ఈ సాధనలో ప్రత్యేకమైన ఒక విశేషం ఏమిటంటే, పరమపూజ్య గురుదేవులు చెప్పిన విశేషం ఏమిటంటే, ఈ సాధన చేసేటప్పుడు మనం కూర్చునే విధానం, మామూలుగా మనమందరం సుఖాసనంలోనూ పద్మాసనంలోనూ కూర్చుని మంత్రజపాలు చేస్తున్నాం. ఈ సాధనలో దీనిని వజ్రాసనంలో కూర్చుని చేయగలిగితే సత్వర ఫలితాలు ఉంటాయి. వజ్రాసనం ఏమిటి? మామూలుగా మనం కూర్చున్నప్పుడు మన పాదాలు నేలకి తగులుతూ ఉంటాయి పూర్తిగా ఒకవైపు అంతా. అలా కాకుండా పాదాలని ఇలా పెట్టినప్పుడు ఈ మడమ భాగం ఏదైతే ఉందో ఈ మడమ భాగం మన మూలస్థానానికి తగులుతూ ఉంటుంది. మన పాదమంతా ఇలా ఉంటుంది. ఇలా కూర్చుని చేసినప్పుడు ఈ మడమల యొక్క ప్రెషర్ ఏదైతే ఉందో అది ఈ కుండలిని జాగరణానికి ఉపకరిస్తుంది. కనుక పరమపూజ్య గురుదేవులు ఈ ఆసనంలో సాధన చేస్తే సత్ఫల ఫలితాలు ఉంటాయి అని చెప్పారు. వీలైన వారు చేయవచ్చు. ఈ మంత్రాన్ని రోజు ఒక మాల జపిస్తూ ఉంటాం. గురుదీక్షలో భాగంగా కూడా, గురుమంత్ర సాధనలో భాగంగా కూడా ముందు గురుగాయత్రి, తర్వాత ఈ ప్రాణ చైతన్య మంత్రము, తర్వాత గురు మంత్రము అనే దాన్ని చేస్తూ ఉంటాం. ప్రత్యేకంగా ఈ ప్రాణ చైతన్య మంత్రం, దీని పేరు ప్రాణ చైతన్య మంత్రం. ఈ మంత్రాన్ని సిద్ధించుకోవాలంటే 1,25,000 జపం. ఇదే మంత్రాన్ని 1,25,000 జపం చేయాలి. ఉత్తరం కానీ తూర్పు కానీ ముఖంగా కూర్చోవాలి. గురు పూజ చేయాలి. గురు యంత్రం ఉంటే దానికి పంచోపచార పూజ చేయాలి. ఆ పంచోపచార పూజా విధానాన్ని మన Srivallabha Spiritual వాట్సాప్ గ్రూప్లో ఇప్పటికే అందించి ఉన్నాను. దీనికి కాల వ్యవధి ఎంత? 1,25,000 జపం ఎప్పటి లోపల పూర్తి చేయాలి? ఎప్పుడు మొదలెట్టాలి? సోమవారం కానీ గురువారం కానీ, గురువారం శ్రేష్టం. సోమవారం కానీ గురువారం కానీ మొదలుపెట్టి 45 రోజులలో 1,25,000 జపాన్ని పూర్తి చేయాలని పరమపూజ్య గురుదేవులు ఆదేశించారు. ఆ విధంగా ఈ మంత్ర సాధన చేయడం వల్ల తరువాత చేసే మంత్రముల యొక్క శక్తి, ఆ మంత్ర శబ్దముల యొక్క చైతన్య శక్తిని మీరు స్వీకరించగలుగుతారు. తద్వారా ఆ మంత్రసిద్ధి కలుగుతుంది. పరమపూజ్య గురుదేవులు చెప్పిన విధానంలో వజ్రాసనంలో ఈ సాధన చేసినప్పుడు కుండలిని జాగరణం కూడా జరుగుతుంది. కుండలిని జాగరణం జరిగినప్పుడు షట్చక్ర భేదనం అనే దానికి వారు వేరే మార్గాలు కూడా చెప్పారు. అవి తరువాత వీడియోల్లో ఎప్పుడైనా మనకు అవకాశం ఉన్నప్పుడు చెప్పుకుందాం. ప్రధానంగా ఈరోజు చెప్తున్నది ప్రాణ చైతన్య మంత్రము. ఈ ప్రాణ చైతన్య మంత్రం ఇలా ఉంటుంది. ఓం హ్రీం మమ ప్రాణ దేహ రోమ ప్రతిరోమ చైతన్య జాగ్రయ హ్రీం ఓం నమః. ఓం హ్రీం మమ ప్రాణ దేహ రోమ ప్రతిరోమ చైతన్య జాగ్రయ హ్రీం ఓం నమః. ఓం హ్రీం మమ ప్రాణ దేహ రోమ ప్రతిరోమ చైతన్య జాగ్రయ హ్రీం ఓం నమః. ప్రాణముల్లో, దేహములో, రోమ ప్రతిరోమాలలో ఉన్న చైతన్యాన్ని జాగృతం చేయి అనేది ఈ మంత్రానికి అర్థం. ఈ మంత్ర సాధన చేయడం ద్వారా Srivallabha Spiritual వేదిక సభ్యులు, ప్రేక్షకులు అందరూ కూడా తరువాత చేయబోయే మంత్ర సాధనలు వాటి ఫలితాన్ని పూర్తిగా సంపూర్ణంగా అందుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఆసక్తి ఉన్నవారు ఈ ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాము. స్వస్తి.